హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో మనం ద్వాపర యుగంలో రేపల్లెలో చిన్ని కృష్ణుడిని పెంచి పెద్ద చేసిన తల్లి యశోద అని మనకందరికీ తెలుసు. ఈ యశోదకు శ్రీకృష్ణుడు ఒక వరం ఇచ్చాడు. అదేమిటి? ఆ వరం వలన మరుసటి యుగంలో ఏం జరిగింది, ఇదంతా ఈ వీడియోలో చూద్దాము. ద్వాపర యుగంలో చిన్ని కృష్ణుడిని ఎంతో అల్లారుముద్దుగా పెద్ద చేసింది యశోదాదేవి. చిన్న కృష్ణుడిని లీలలు చూసింది, కానీ తాను పెంచి పోషించిన కన్నయ్యకు మాత్రం స్వయంగా కళ్యాణం అయితే చేయించలేకపోయింది. తరువాత కాలంలో కూడా కృష్ణుడికి కళ్యాణాలు జరిగిన వాటిలో పాల్గొనే అవకాశం కూడా లేదు. ఈ కొరత మాత్రం ఆమెకు బాధపడుతూ ఉండేది. ఆమె బాధను చూసినటువంటి కృష్ణుడు ఆ బాధను అర్థం చేసుకొని, అమ్మ, కలియుగంలో నేను వెంకటేశ్వరుడుగా అవతరిస్తాను, ఆకాశరాజు కూతురు పద్మావతీదేవిని వివాహం చేసుకుంటాను, ఆ వివాహం నీ చేతుల మీదుగానే జరుగుతుంది అని వరమిస్తాడు. ద్వాపరయుగంలో కృష్ణుడుగా ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తి. అప్పటి యశోదే ఇప్పటి కలియుగంలో వకులమాత. ఇలా శ్రీనివాస కళ్యాణం ఏ విధంగా జరిగింది, దీని వెనక ఉన్నటువంటి కథ ఏమిటంటే, ఒకరోజు శ్రీనివాసుడు వేటకని అడవికి బయలుదేరుతాడు. అదే అడవిలో విహారయాత్రకు అని ఆ అడవికి పద్మావతీదేవి, ఆకాశరాజు కూతురు పద్మావతీదేవి తన చెలికత్తెలతో వస్తుంది. అక్కడ అడవి ఏనుగును చూసి వారందరూ భయపడుతూ ఉండగా ఆ శ్రీనివాసుడే వచ్చి వారందరినీ కాపాడుతాడు. అప్పుడు చూసినటువంటి పద్మావతీదేవిని శ్రీనివాసుడు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. కానీ పద్మావతీదేవి పక్కనున్నటువంటి చెలికత్తెల కారణంగా శ్రీనివాసుడికి కొన్ని గాయాలవుతాయి. ఆ గాయాలతో వచ్చిన శ్రీనివాసుని చూసి వకులమాత ఆందోళన చెంది ఎంతో ఆవేదనతో అడవిలో ఏం జరిగిందో చెప్పమని బతిమాలి అడుగుతుంది. అప్పుడు శ్రీనివాసుడు, అమ్మా, నేను అడవిలో వేటాడటానికి వెళ్ళాను. అక్కడ ఒక అందగత్తెను చూశాను. ఆమె ఆకాశరాజు కూతురని తెలిసింది. ఆమెను చూడకుండా ఉండలేను. నీవే ఆ ఆకాశరాజు దగ్గరకు వెళ్ళి పద్మావతితో నాకు కళ్యాణం జరిగేలా చూడమ్మా అని అడుగుతాడు. వకులమాత ఎంతో ఆనందంతో నారాయణ వనానికి వెళ్ళి, అప్పటికే తల్లి ధరణిదేవి పద్మావతి మనసులో ఏముందో తెలుసుకుంది అక్కడ. ఈలోగా అక్కడికి వచ్చిన ఎరుకత ద్వారా ఈ పెళ్లి తప్పక జరుగుతుందని ఆమెకు నమ్మకం ఏర్పడింది. వకులాదేవి వచ్చి పద్మావతిని మా అబ్బాయికి ఇమ్మని అడగడంతో తండ్రి ఆకాశరాజు కూడా ఈ కళ్యాణం జరపడానికి నిర్ణయించుకుంటాడు. శ్రీనివాసుడు తన పెళ్లి కోసం కావలసిన ధనాన్ని కుబేరుడి దగ్గర అప్పుగా తీసుకుంటాడు. పత్రం కూడా రాసి ఇస్తాడు. దీనికి సాక్షులుగా బ్రహ్మ, శివుడు, అలాగే వాళ్ళతో పాటు అశ్వత్థ వృక్షం కూడా ముగ్గురు సాక్షులుగా ఉంటారు.
ఇక వైశాఖ మాసం శుక్లపక్షం దశమి శుక్రవారం ఉత్తర ఫల్గుని నక్షత్రంతో కూడిన శుభలగ్నంలో పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం ఆకాశరాజు రాజధాని నారాయణవనంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ పల్ ఆ పెళ్లి వేడుకలకు బ్రహ్మేంద్రాది దేవతలు, సమస్త లోకవాసులు, అష్టదిక్పాలకులు వస్తారు. స్వామివారి కోరిక మేరకు సూర్యుణ్ణి పంపించి కొల్హాపురం నుంచి మహాలక్ష్మిని కూడా పిలిపించారు. పార్వతి, సరస్వతి, లక్ష్మీదేవి దగ్గరుండి శ్రీనివాసుని పెళ్లి కొడుకును చేసి ఘనంగా పెళ్లి జరిపిస్తారు. పెండ్లి వేడుకలు పూర్తయిన తరువాత ఎవ్వరు చెప్పినా వినకుండా మహాలక్ష్మి మళ్ళీ కొల్హాపురానికి వెళ్ళిపోయింది. పెళ్లి అయిన నూతన దంపతులు ఆరు మాసాల వరకు కొండ ఎక్కకూడదు అనేది అప్పటి సంప్రదాయం. అందువలన పద్మావతి శ్రీనివాసులు సువర్ణముఖి తీరంలోని అగస్త్యాశ్రమంలో ఆరు నెలలు గడుపుతారు. ఆ తరువాత వాళ్ళిద్దరూ కొండపైన ఉన్న వరాహ క్షేత్రానికి ప్రయాణమవుతారు. తొండమాన్ రాజు శాస్త్రీయంగా ఆనంద నిలయం అనే బంగారు శిఖరంతో నిర్మించి ఇచ్చిన దివ్య భవనంలో పద్మావతి శ్రీనివాసులు కొలువు తీరారు. తొండమానుడు శ్రీనివాసుడికి పరమ భక్తుడు, ఆకాశరాజుకు తమ్ముడు. పద్మావతీదేవిని పెళ్లాడిన స్వామికి లక్ష్మీదేవి చింత మెదడును తొలుస్తూనే ఉందట. అందువలన బతిమాలి తిరుమలకు రప్పించుకోవాలని భావించి అందుకు పద్మావతీదేవి కూడా సరేనంది. శ్రీనివాసుడు కొల్హాపురానికి వెళతాడు. అక్కడ ఆమె అనుగ్రహం కోసం పది సంవత్సరాల పాటు ఎంతో తీవ్రంగా తపస్సు చేశాడు. కానీ ఆ జగన్మాత దర్శనం కాలేదు. ఇంతలో ఆకాశవాణి ఇలా చెబుతుంది, శ్రీనివాస, ఈ అవతారంలో శ్రీ మహాలక్ష్మి నిన్ను చేరదు. నీవు వెంకటాచల క్షేత్రానికి తిరిగి వెళ్ళు. ఆ క్షేత్రానికి దక్షిణంలో సువర్ణముఖి తీరంలో శుకమహర్షి ఆశ్రమం ఉంది. అక్కడ ఒక పద్మ సరస్సును ఏర్పాటు చేసి లక్ష్మీదేవి కోసం శ్రద్ధగా తపస్సును ఆచరించు. ఆ పద్మ సరోవరంలో లక్ష్మీదేవి అవతరిస్తుంది. ఇలా ఆకాశవాణి చెప్పిన మాటల ప్రకారం శుకమహర్షి ఆశ్రమ తీరంలో శ్రీనివాసుడు ఒక పద్మ సరస్సును నిర్మించాడు. అందులో పద్మాలు వికసించడానికి వీలుగా సూర్యభగవాన్ని ప్రతిష్ఠిస్తాడు. పన్నెండు సంవత్సరాల పాటు మహాలక్ష్మి కోసం తపస్సు చేస్తాడు. కార్తీక మాసం శుక్లపక్షంలో పంచమి శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రం అభిజిత్ లగ్నంలో మహాలక్ష్మీదేవి పదహారేళ్ల యువతిగా సరోవరంలో బంగారు పద్మంలో అవతరించింది. పద్మంలో ఆవిర్భవించింది కనుక పద్మావతి అని, పద్మంపై ప్రకాశించే వనిత కనుక అలమేలు మంగ అంటే అలర్మేలు మంగై అని ఈ జగన్మాతను భక్తులు, బ్రహ్మాది దేవతలు అనేక విధాలుగా స్తుతించారు. మరి ఈ అలమేలు మంగ దేవాలయం మన తిరుపతిలోని తిరుచానూరులోనే ఉంది.
మరి ఈ కొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ప్లీజ్ నా ఛానల్ చూసి వెళ్ళకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you. నమస్తే.